ఉత్సాహంగా ఇవాళ తాటికల్ రావాలనుకున్నా, నేను అనుకోకుండా స్లిప్ కావడంతో, చిన్న ఫ్రాక్చర్ కావడంతో నేను బయట కొంత రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. అయినా ఆలస్యం చెప్పినా నన్ను సభాముఖంగా ప్రేమతో ఆహ్వానించినటువంటి నిర్వాహకులకు, స్థానిక ఎమ్మెల్యే గారికి, అందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నా. నేను వచ్చినప్పుడు కూడా వినున్నా, బహుశా వర్తమాన చరిత్రలో ఒక అతిపెద్ద గొప్ప అధ్యాయం దళితులలో 30-40 ఏళ్ల తల్లాటకు ఫుల్ స్టాప్గా వర్గీకరణ బిల్లు ఆమోదించబడి భవిష్యత్తు ఫలాలు సమన్యాయంగా అందుకుంటారు దళితులందరూ అని చెప్పేసి ఆశిస్తా ఉన్నా. అదొక్కటి మాత్రమే. చాలా సందర్భాల్లో విమర్శ ఉండేది, అంబేద్కర్ గారి యొక్క ఆశయం దళితుల ఐక్యత, ఐక్యత అంటే వర్గీకరణ అడ్డంకి అని. వర్గీకరణ సమస్య పరిష్కారం అయిన తర్వాత మరింత ఐక్యంగా మనం పనిచేయడానికి అవకాశం ఉంటుంది, పొరపక్షాలు లేకుండా. దళితులకు చాలా ఛాలెంజెస్ దేశం మొత్తం ఉన్నాయి. వాటన్నిటిని కూడా పరిష్కరించుకోవడానికి పార్టీలకు అతీతంగా కూడా ఇవాళ దేశవ్యాప్తంగా ఒక ఐక్య సంఘటన అవసరం ఉన్నది. అట్లాంటి దానికి ఒక కొండ గుర్తుగా ఇవాళ తాటికల్ చౌరస్తాలో మహనీయుల యొక్క విగ్రహాలన్నింటినీ ఒక దగ్గర చేసినటువంటి చైతన్యం ఇది. ఉదార స్వభావంతో ముందుకు దాతలకు, అదేవిధంగా సహకరించిన గ్రామ పెద్దలకు, వస్తూ పోతూ ఉంటే అట్లా విగ్రహం పలకరిస్తున్నందుకు చాలా గర్వంగా ఉండేటువంటి సందర్భాన్ని రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఏకలవ్యుని విగ్రహం కూడా ఇక్కడ పక్కన పెట్టున్నారు. తాటికల్ అంటేనే చాలా చరిత్ర ఉన్నది. ఇప్పుడు కొత్తగా విగ్రహాలతో మరొక చరిత్రకు శ్రీకారం చుట్టేందుకు మీ అందరూ కూడా ఉద్యమాన్ని తెలియజేస్తూ మీ ఐక్యత ఇట్లాగే కొనసాగాలని, అందరి సహకారంతో గ్రామంలో అభివృద్ధి కూడా ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ జై భూ, జై పూలే, జై జగ్జీవన్ రామ్.
లోగోలు సాయి.